అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
సేవకులు ఆనంద్ గారికి మనందరి పక్షంగా వందనాలు తెలియజేస్తున్నాను. నిజానికి ఉదయకాలం అప్పటికప్పుడే దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి, ఆయనతో నాకున్నటువంటి స్నేహాన్ని బట్టి వెంటనే బ్రదర్ మీరు ఇలా రావాలి అని ఒక మాట చెప్పడం జరిగింది. దేవుని చిత్తం వారు ఇక్కడ మన మధ్యలో ఉండడం మరొకసారి బ్రదర్ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృపను బట్టి ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికల గురించి ప్రార్థన చేస్తూ సామర్లకోటలో నిర్వహించాలనే ఉద్దేశంలోనే ఉన్నాం. కానీ ఈ ఎలక్షన్ వాతావరణంలో అక్కడ కొన్ని ప్రతికూల పరిస్థితులను బట్టి ఈ మీటింగ్స్ క్యాన్సిల్ చేయడమా క్యాన్సిల్ చేయడమా లేకపోతే కొనసాగించడమా అనే ఆలోచనలో పడి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా మంచి సేవకులను దేవుడు చూపించారు కనుక అక్కడ కాకపోయినట్లయితే ఇక్కడ మనకు విశాలమైన మందిరం, అనుకూలమైన వాతావరణం దేవుడు మనకిచ్చాడు కనుక ఇక్కడ జరుపుకోవాలన్న ఉద్దేశం ప్రభు కలిగించారు. మొట్టమొదటిగా దైవజనులు శుభాకర్ గారికి ఈ విషయాన్ని నేను చెప్పి, అయ్యా మీరు సామర్లకోట రావాలని డేట్ తీసుకున్నాం, కానీ కొన్ని అననుకూల పరిస్థితులను బట్టి ద్వారపూడిలో మా మందిరంలో ఈ సభలు ఏర్పాటు చేసుకోవడానికి ఉద్దేశించాం, కాబట్టి మీరు ప్రార్థన చేసి తప్పకుండా మీరు ఆ రాత్రి మా మధ్యలో ఉండాలని కోరినప్పుడు దైవజనులు శుభాకర్ గారు, మరి వారి ముఖాముఖిగా నేను ఎప్పుడు మాట్లాడలేదు, కానీ వాక్యాన్ని విన్నాను. వాక్యమును విని దేవుని యొక్క కృపను అనుభవించి తర్వాత నేను వచ్చినటువంటి తరుణాల్లో ఎవరిని వాక్యానికి పిలిస్తే మంచిది అని అనుకున్నప్పుడు దేవుడు ఆయన్నే నా ప్రేరేపణలో జ్ఞాపకం చేశారు. వారికి ప్రభు పేరట నా వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని మహాకృప వారికి మంచి తలాంతులను దేవుడిచ్చారు. ఎంతగానో దేవుని కృపలో బలపరచబడుతూ చక్కని పాటలు వారు రాశారు, చక్కని సందేశాలు కూడా వారు ఇస్తూ అనేక ప్రాంతాల్లో దేవుని చేతిలో బహు బలంగా వాడబడుతున్న దై దైవజనులు. అలాగే మనందరం కూడా ఎక్కువగా పాడుకునే పాట ఏంటా పాట చెప్పగలరా? వాడుకో వాడుకో యేసయ్య. ఆ పాట వారు రాసింది కాబట్టి వారు ఈ పాటను పాడుతూ స్తుతి ఆరాధన చేసి మనల్ని ఆరాధనలో నడిపించి దేవుని వాక్యాన్ని, వారి సాక్ష్యము వాక్యము, మరి ప్రభు చిత్తమైతే ఆయన ఎంత టైం తీసుకున్నా కూడా తీసుకోవచ్చా లేదా మీరు చెప్పండి? తీసుకోవచ్చా? ఓకే ఓకే, అందరికీ చాలా ఆసక్తిగా ఉన్నారు. దేవుని కృప ఈ వాక్యం అప్పుడే నెరవేరిపోతుందేమో అనుకుంటున్నాను నేను. హల్లెలూయా. అందరూ కూడా ప్రభువును స్తుతిస్తూ చప్పట్లతో ప్రభువును మహిమపరుస్తూ దైవజనులను మన వేదిక మీదకి ఆహ్వానించుకుందాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిది, చాలా సంతోషం ప్రియమైన మిత్రులరా, స్నేహితులరా, ఈ రాత్రి ఈ రీతిగా మీతో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకుని కృప ఆధిక్యత నాకు అనుగ్రహించిన ప్రభువుకి వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతో ప్రేమతో మీ మధ్యకు నన్ను ఆహ్వానించిన దైవజనులు మరి వెంకటరెడ్డి అయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగనే ప్రియ తమ్ముడికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగనే చక్కని సంగీతం అందిస్తున్న తమ్ముళ్ళు, సౌండ్ ఆపరేట్ చేస్తున్న తమ్ముళ్ళు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామములో వందనాలు చెల్లిస్తున్నాను. Praise the lord, హల్లెలూయా. మంచిది. మరి అయ్యగారు చెప్పినట్లుగానే ఆ పాట పాడి మనం దేవుని ఆరాధన, మనందరం పైకి లేచి నిలబడి మరి ఈ పాటను పాడదాం. వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే. వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిస్తూ ఆరాధన చేద్దాం. ఓ ఎస్. నీవిచ్చిన యవ్వన బలము నిర్వీర్యము కాకముందే, నాకున్న సంపదలన్నీ రెక్కలొచ్చి పోకముందే, నీవిచ్చిన యవ్వన బలము నిర్వీర్యము కాకముందే, నాకున్న సంపదలన్నీ రెక్కలొచ్చి పోకముందే, వాడుకో యేసయ్యా నీ కాడి నేమో. అందరూ స్వరమెత్తి వాడుకో. స్తోత్రం. నీ కాడి వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. నీవిచ్చిన జీవితానికి వెలుగులింక పోకముందే, నా బ్రతుకు యాత్రకు చీకటింక రాకముందే. నీవిచ్చిన జీవితానికి వెలుగులింక పోకముందే, నా బ్రతుకు యాత్రకు చీకటింక రాకముందే. వాడుకో యేసయ్య, ఆమేన్. నీ కాడి వాడుకో, నీ కాడి వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను యేసయ్యా, వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. నీవిచ్చిన ప్రాణము దేహాన్ని వీడక ముందే, నా దినముల పరిమాణం సంపూర్ణము కాకముందే.
నీవిచ్చిన ప్రాణము దేహాన్ని వీడకముందే, నా దినముల పరిమాణం సంపూర్ణము కాకముందే వాడుకో యేసయ్యా, నీ కాడి నే మోస్తా. వాడుకో నీ కాడి నే వాడిపోకముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోకముందే నన్ను యేసయ్యా, వాడిపోకముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోకముందే నన్ను. నీవిచ్చిన ఆరోగ్యం ఆవిరిగా మారకముందే, నాకున్న అవకాశం చేజారిపోకముందే. నీవిచ్చిన ఆరోగ్యం ఆవిరిగా మారకముందే, నాకున్న అవకాశం చేజారిపోకముందే వాడుకో యేసయ్యా, నీ కాడి వాడుకో నీ కాడి వాడిపోకముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోకముందే నన్ను యేసయ్యా, వాడిపోకముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోకముందే నన్ను, పొద్దు వాలిపోకముందే నన్ను, పొద్దు వాలిపోకముందే నన్ను, వాలిపోకముందే నన్ను వాడుకో. పరిశుద్ధుడు అయిన తండ్రి, అద్భుతమైన యేసుక్రీస్తు ప్రభువా, ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి, మాకు క్షేమము ఆశీర్వాదం అనుగ్రహించండి. మీ కృప మాకు సమృద్ధిగా దయచేయమని, ఈ రాత్రి గొప్ప దీవెన మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామములో ఈ కొద్ది విన్నపాలు అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ కూర్చుందాం.